Hello guys, 24 Crafts లో మొట్టమొదటి craft, very important craft, direction. So direction అనే క్రాఫ్ట్ గురించి ఈ రోజు ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. So welcome to my channel. Cinema అంటే స్క్రీన్ మీద హీరో, హీరోయిన్, డైలాగ్స్, మ్యూజిక్, పాటలు, సో ఇవన్నీ మీకు కనపడతాయి. కానీ వీటన్నింటినీ ఒకే రకంగా తీర్చిదిద్దే మహత్తరమైన కళ ఒకటి ఉంది, అదే డైరెక్షన్. సో డైరెక్టర్ అనేవాడు ఎంత ఇంపార్టెంట్ అంటే సినిమా స్టార్ట్ అయినప్పటి నుంచి కాస్టింగ్, సో ఎలాంటి కాస్టింగ్ చేయాలి, ఇంకా ఎలాంటి మ్యూజిక్ చేయాలి, ఎలాంటి కెమెరా యాంగిల్స్ పెట్టాలి, సో ఇవన్నీ డిసైడ్ చేసేది ఒక్క డైరెక్టర్ మాత్రమే. సో డైరెక్షన్ కి అంత ఇంపార్టెన్స్ ఉంది. సో డైరెక్టర్ అనేవాడు ఎంత ఇంపార్టెంట్ అంటే తను రాసుకున్న కథని పేపర్ మీద నుంచి యాజ్ it is గా స్క్రీన్ పైకి తెచ్చేంత వరకు మేజర్ డెసిషన్ అయినా మైనర్ డెసిషన్ అయినా తనే తీసుకుంటాడు. అంటే కథ ఎంత ఉండాలి, కథలో ఎన్ని సీన్స్ ఉండాలి, ఆ సీన్స్ ఎంత పొడవు ఉండాలి అనేది ఎవ్రీథింగ్ చిన్న డెసిషన్ నుంచి పెద్ద డెసిషన్ వరకు డైరెక్టరే తీసుకుంటాడు. అలాగే హీరో ఎలా కనపడాలి, విలన్ ఎంత ఇంటెన్సిటీతో ఉండాలి, హీరోయిన్ ఎంత గ్లామర్ గా కనపడాలి, కెమెరా యాంగిల్స్ ఎక్కడెక్కడ పెడితే ఎలాంటి యాంగిల్స్ ఉంటాయి, సో ఇంకా చివర్లో మనము ఎలాంటి మెసేజ్ ఇవ్వాలి, ఇవన్నీ కూడా డైరెక్షన్ డిపార్ట్మెంట్ లో ఎంతో ఇంపార్టెంట్. అందుకే డైరెక్షన్ అనే క్రాఫ్ట్ కి చాలా ఇంపార్టెన్స్ ఉంది. సో Pre-production అనే ఒక మేజర్ పార్ట్ ఉంటుంది. Pre-production లో డైరెక్టర్ చేసే పని ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. సో Pre-production లో మొదటగా వచ్చేది స్క్రిప్ట్ డెవలప్మెంట్. అంటే తను రాసుకున్న కథలో ఎన్ని సీన్స్ ఉంటాయి, సో ఏ సీన్ ఎక్కడ పెడితే ఆ కథకి మూవ్ అవుతుంది అనేది డైరెక్టర్ మాత్రమే డిసైడ్ చేస్తారు. సో రెండోది వచ్చేసి మనకి షార్ట్ డివిజన్. ఒక సీన్ రాసుకున్న తర్వాత ఆ సీన్ యాజ్ it is గా అలాగే కెమెరా పెట్టేసి తీసేయరు. సో ఆ సీన్ ను షార్ట్ డివిజన్ అని ఒక మేజర్ పార్ట్ ఉంటుంది ఇక్కడ కూడా. సో ఒక్కొక్క సీన్ ను ఒక సపోజ్ ఒక 1 మినిట్ సీన్ ను ఒక 50 100 షార్ట్ వైజ్ గా డివిజన్ చేసుకుంటూ ఉంటారు అనమాట. సో అలా షార్ట్ డివిజన్ చేయడం వల్ల సినిమా సెట్స్ లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళకి చాలా ఈజీ అయిపోతుంది. అంటే క్లోజ్అప్ పెట్టాలా లేకపోతే వైడ్ యాంగిల్ పెట్టాలా అనేది డైరెక్టర్ చెప్తూ ఉంటారు. సో ఆ సెట్స్ మీదకి వెళ్ళిన తర్వాత చాలా ఈజీ అవుతుంది వాళ్ళకి. సో ఇక కాస్టింగ్ విషయానికి వస్తే డైరెక్టర్ అనేవాడు హీరో హీరోయిన్ తో పాటు ఒక సపోజ్ ఒక సీన్ లో చిన్న క్యారెక్టర్ ఉంది, సో ఆ క్యారెక్టర్ ఎవరు చేస్తే ఆ సీన్ కి బలం వస్తుంది అని చెప్పేసి ఒక చిన్న క్యారెక్టర్ కూడా ఆ డైరెక్టర్ మాత్రమే డిసైడ్ చేస్తారు అనమాట. సో అంటే అతను చేయడం వల్ల ఆ సీన్ కి ఆ షాట్ కి ఆ బలం వస్తుంది అని చెప్పేసి నమ్మి చిన్న క్యారెక్టర్ ని కూడా డైరెక్టర్ డిసైడ్ చేసి తీసుకొస్తారు.
సో నెక్స్ట్ వచ్చేసి ప్రొడక్షన్ డిజైన్. అంటే ప్రొడక్షన్ డిజైన్ అంటే సపోజ్ మనకు ఈ సీన్ లో ఈ సెట్ కావాలి, ఒక టెంపుల్ సెట్ కావాలి. సో టెంపుల్ సెట్ కి ఏ లైటింగ్ ఉంటే బాగుంటుంది, అండ్ ఇంకోటి ఆ లైటింగ్ ద్వారా ఆ సెట్ ద్వారా ఆడియన్ యొక్క ఎమోషన్ మీద డైరెక్ట్ గా ఎఫెక్ట్ పడుతుంది. సో అందుకని చెప్పేసి ప్రొడక్షన్ డిజైన్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ ఒక థింగ్ ఇక్కడ. సో ఇది కూడా డైరెక్టర్ మాత్రమే డిసైడ్ చేస్తారు. సో నెక్స్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే music, background music. Music and background music ఒక సినిమాకు ఎంత ఇంపార్టెంటో మనందరికీ తెలుసు. సో అది కూడా డైరెక్టరే డిసైడ్ చేస్తారు. అంటే ఒక సీన్ కి మ్యూజిక్ ఎలా ఉండాలి, అంటే ఎంత ఇంపాక్ట్ఫుల్ గా ఉండాలి, లేకపోతే సైలెన్స్ ఉండాలా అని చెప్పేసి డైరెక్టర్ మాత్రమే డిసైడ్ చేస్తారు. ఎందుకంటే అతను స్టోరీ రాసుకునేటప్పుడే మ్యూజిక్ ఊహించుకొని రాస్తారు కాబట్టి. సో ఈ ఆస్పెక్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ సినిమాలో. సో ఇవన్నీ అయిపోయిన తర్వాత డైరెక్టర్ డైరెక్ట్ గా సెట్స్ లోకి వస్తారు. అంటే సెట్స్ లో ఆయన పని మనీ వేరే విధంగా ఉంటుంది, అంటే డైరెక్ట్ గా ప్రాక్టికల్ గా ఉంటుంది. అంటే hero heroines or actors performance కానీ, కెమెరామెన్ కెమెరా మూమెంట్స్ కానీ, ఆ కెమెరా యాంగిల్స్ కానీ, అండ్ ఇంకోటి లైట్ బై లైటింగ్ ఎలా పెడుతున్నాడు. సో ఇవన్నీ ప్రాక్టికల్ గా డైరెక్టర్ చూసుకుంటారు అనమాట. సో అందుకని డైరెక్షన్ కు అంత ఇంపార్టెన్స్ ఉంది. సో డైరెక్టర్ సెట్స్ పైకి వచ్చిన తర్వాత ఫస్ట్ థింగ్ చూసేది యాక్టర్స్ పర్ఫార్మెన్స్. అంటే ఆ యాక్టర్స్ ఎంత లౌడ్ గా చెప్పాలి, వాళ్ళు ఎక్కడ పాజ్ ఇవ్వాలి, అండ్ వాళ్ళ హ్యాండ్ గెస్చర్స్ కానీ వాళ్ళ మూమెంట్ కానీ ఎలా ఉండాలి. సో ఇవన్నీ డైరెక్టర్ వాళ్ళకి సెట్స్ లోకి వచ్చిన తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. సో నెక్స్ట్ థింగ్ ఏంటంటే camera movement. So director sets లోకి వచ్చిన తర్వాత కెమెరామెన్ తో ఈ కెమెరా మూమెంట్స్ ఎలా ఉండాలి అని చెప్పేసి డిస్కస్ చేసుకుంటాడు. అంటే కెమెరా స్లోగా రావాలా, లేకపోతే డ్రోన్ షాట్ కావాలా, స్టాండ్ బై కెమెరా పెట్టాలా. సో ఈ కెమెరా యాంగిల్స్, కెమెరా మూమెంట్స్ గురించి చాలా డిస్కషన్స్ జరుగుతాయి సెట్స్ మీద డైరెక్టర్ కి అండ్ కెమెరామెన్ కి. అండ్ లైటింగ్ వచ్చేసరికి లైటింగ్ కూడా వెరీ ఇంపార్టెంట్. సెట్స్ లో లైటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒక రొమాంటిక్ సీన్ చేసేటప్పుడు ఆ లైటింగ్ చాలా సాఫ్ట్ గా ఉండాలని చెప్పేసి డైరెక్టర్ చెప్తాడు. అలాగే ఒక కామెడీ సీన్ జరుగుతుంది అనుకో, సో ఆ కామెడీ సీన్ కి తగ్గట్టు లైటింగ్ అంటే బ్రైట్ గా ఉంటే ఆ కామెడీ సీన్ చాలా పండుతుంది అని చెప్పేసి డైరెక్టర్ ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట ఒక లైట్ బాయ్స్. సో లైటింగ్ అనేది కూడా మన మూడ్ మీద చాలా ఎఫెక్ట్ చూపిస్తుంది, డైరెక్ట్ గా ఆడియన్ మూడ్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. సో ఫైనల్ గా పోస్ట్ ప్రొడక్షన్. అసలైన సినిమా ఇప్పుడు కనబడుతుంది పోస్ట్ ప్రొడక్షన్ లో. అంటే ఎడిటింగ్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, సో ఇవన్నీ post DI, mixing, colour grading, so ఇవన్నీ పోస్ట్ ప్రొడక్షన్ లోనే ఉంటాయన్నమాట. సో డైరెక్టర్ షూటింగ్ మొత్తం అయిపోయిన తర్వాత పోస్ట్ ప్రొడక్షన్ మీద కూడా చాలా వర్క్ చేయాల్సి ఉంటుంది. సో ఎడిటింగ్ వచ్చేసరికి డైరెక్టర్ డైరెక్ట్ గా ఎడిటింగ్ రూమ్ లోకి వచ్చి సూపర్వైజ్ చేస్తాడనమాట. అంటే ఎడిటింగ్ ఆ సీన్ లెంత్ ఎంత ఉండాలి, ఆ షాట్ లెంత్ ఎంత ఉండాలి, అంటే ఆ షాట్ అక్కడికి అవసరమా, ఒకవేళ లేదా ఒక తీసేయాలా ఉంచాలా అని చెప్పేసి డైరెక్టర్ మాత్రమే డిసైడ్ చేస్తాడు. ఎందుకంటే ఆ సీన్ లెంత్ కానీ ఆ షాట్ లెంత్ ను బట్టి కూడా ఆడియన్స్ ను ఎంగేజింగ్ చేయగలగాల లేదా అని చెప్పేసి డైరెక్టర్ డిసైడ్ చేస్తాడు అనమాట. And background music. So ఇందాక మనం చెప్పినట్టుగా డైరెక్టర్ పోస్ట్ ప్రొడక్షన్ లో ఎడిటింగ్ రూమ్ లోకి వచ్చి ఆ మ్యూజిక్ చేసేటప్పుడు కూడా ఆ మ్యూజిక్ అంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎక్కడ ఉండాలి, క్లైమాక్స్ లో ఎలాంటి మ్యూజిక్ ఉండాలి, ఆ హీరో ఎలివేషన్స్ కి ఎలాంటి మ్యూజిక్ ఉండాలి, సైలెంట్ ఉండాలా లేకపోతే ఎలివేషన్ మ్యూజిక్ ఉండాలా, సో ఇవన్నీ కూడా డైరెక్టరే డిసైడ్ చేస్తారు. సో ఫైనల్ గా DI and mixing, colour tone. So ఈ కలర్ టోన్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే ఒక సీన్ కి ఏ కలర్ లో ఉండాలి అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక విలన్ సీన్ ఉంది, ఆ విలన్ సీన్ కి సాఫ్ట్ లైటింగ్ ఉండాలి, సాఫ్ట్ కలర్ టోన్ ఉండాలి. అండ్ ఫ్లాష్ బ్యాక్ లో వచ్చే సీన్స్ ఉంటాయి, సో ఆ ఫ్లాష్ బ్యాక్ లో వచ్చే సీన్స్ కి వార్మ్ టోన్ ఉండాలి. సో ఈ కలర్ కాంబినేషన్స్ అన్ని డైరెక్టర్ మాత్రమే డిసైడ్ చేస్తాడు. సో ఫైనల్ గా డైరెక్షన్ అనే క్రాఫ్ట్ ఎందుకంత ఇంపార్టెంట్ అంటే, ఫర్ ఎగ్జాంపుల్ సినిమా హిట్ అయినా ఫ్లాప్ అయినా డైరెక్టర్ మీదకే వస్తది. ఎందుకంటే ఆ విజన్, కథ, స్టోరీ దగ్గర నుంచి ఎగ్జిక్యూషన్ వరకు మొత్తం కలర్ గ్రేడింగ్ నుంచి కెమెరా మూమెంట్స్ వరకు, లైటింగ్ వరకు మొత్తం డైరెక్టర్దే ఉంటది కాబట్టి, అతని టేస్టే కాబట్టి సినిమా హిట్ అయినా ఫ్లాప్ అయినా డైరెక్టర్ మీదకే వస్తది. సో అందుకని డైరెక్షన్ అనే క్రాఫ్ట్ అంత ఇంపార్టెన్స్, అంత ముఖ్యమైనది. సో ఇది గాయస్, డైరెక్షన్ అనే క్రాఫ్ట్ గురించి మీకు కొద్దిగా ఐడియా వచ్చిందని అనుకుంటున్నాను. So please subscribe to my channel. Thank you.